అడిగి లేడు. నా రోజు రోడ్డు చెప్తున్నా గుణపాడు నుంచి వీటి దాకా.
హాయ్ ఫ్రెండ్స్,
తీసావా? నా నోటి కలికాంత పెట్టి
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము గుణపాలో చాలా బాగున్నాయి రోడ్లు ఇక్కడ చూసారా? చిన్న చిన్న గుంటలు తప్పితే ఏం లేవు. ఇక మీతో గదులు తగులుతాయి. గుట్టయ్య కొత్త గుంటాన్ని దిగినట్టు చిత్రపత్రగా చిత్రపత్రగా. ఓ my God, ఏడ లారీ తట్టి గుంట పెట్టు, లారీ తిరగబడుతుంది,
కొండపెట్టు మనిషి ఎప్పుడు పోతాడు?
మనిషి బూడిపోతా, మట్టి అయితే ఇంకా చచ్చిపోయినట్టే. ఇంకా ఉన్నాయి ఆవుల్లో పెట్టరా రే కుదరడు, ఆవుల్లో పెట్టు
బాగుంది.
బాగుండే. నన్ను మూలలో పెట్టి ఆ మూల తీస్తే.
నేను పన్నెండు వాళ్ళ కనకబడి వెళ్తున్నాను. ఏమవుతుంది కొంత మధ్యలో
హాయ్ ఫ్రెండ్స్, కుక్కలు వచ్చేస్తాయి.
తోట ఫ్రెండ్స్ గుట్లో
Anybody in the
బాగుంటాయి చెరువే.
బాయ్లో
ఫ్రెండ్స్, మన గుణపాటి నుంచి కోటకు పోయే రూట్లో అయితే రోడ్డు అయితే ఇలా ఉంది.
మీరు చూడగలిగితే చూడండి, లేకపోతే ఎగదెంగండి. కానీ మా ఊరు బాధ కొంచెం ఆలోచించండి దయచేసి గాయస్. ఇప్పుడు చూసారంటే చూడండి ఎంత గుంటలో మనిషి పిల్లీలు కొడతారు, బురద, వాతావరణం బాగోలేదు. వాన వస్తే ఇంక రాలేము ఈ రూట్న. ఓ షట్, జారిపోతున్నాం గాయస్.
జారి వెళ్తున్నాం.
మీరు చూసారంటే ఇప్పుడు ఇంతకు ముందు చాలా బాగుంది, ఇప్పుడు మరీ అధ్వానం అయిపోయింది. ఇంతకు ముందు అయితే బండ్లు పిల్లీలు కొడుతున్నాయి, ఇప్పుడు ఆ పిల్లీలు తగ్గినాయి అక్కడంతా. ఈ కొత్తలో నా మట్టేసి చెప్తాను. చూసారా గాయస్ గుంటలు?
గుంటలు తీరా ఎరుపుగా, గుంటలు తీయకుండా బోర్డు మట్ట పైరు తీస్తున్నావా?
కనిపిస్తున్నా.
బట్ట ఎంత కనిపించేది? చూసారా గాయస్, మీకు గుంటల్లో పోవాలనిపిస్తుంది కానీ పోతే బడి చచ్చిపోతాం, భయం వేస్తుంది. కానీ వానలు ఉన్నాయి, గుంటలు కనిపించట్లేదు. వానలు లేకపోతే ఇంకా బాగా కనిపిస్తాయి గాయస్. ఇవి చూడండి గాయస్ గుంటలు. ఓ my God, అధపాతాళంలో గెలిపి బయటకు వస్తున్నట్టుంది. ఈ జోమ శ్రమల బాబా బాబా లాలా లాలా లాలా.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఎక్కడంటే మన నాయుడుపేట నుంచి కోట పోయే రూట్లో మన మెట్టు దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్డు అయితే చాలా దారుణం ఫ్రెండ్స్.